Friends, welcome back to my channel Anusha Vinay Goud. ఈరోజు మా బాబు బర్త్డే సందర్భంగా మేము టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. ఏ టెంపుల్ కంటే మన తెలంగాణలోని కంచి టెంపుల్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాం. తెలంగాణ కంచి టెంపుల్ అంటే కొడకంచి టెంపుల్. నేనైతే బండి పైన, మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే కార్లో స్టార్ట్ అయ్యాము. మా విలేజ్ నుంచి కొడకంచి టెంపుల్ 5 కిలోమీటర్స్ ఉంటుంది. పటాన్చెరు నుంచి అయితే 14 కిలోమీటర్స్ ఉంటుంది. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో వెళ్ళొచ్చు. కంచికి అయితే స్పెసిఫిక్ బస్సెస్ అయితే లేవు. బొంతపల్లి బస్ ఎక్కితే కంచిలో స్టాప్ ఉంటుంది. సో బొంతపల్లి బస్సులో వెళ్ళిపోవచ్చు. కొడకంచికి వెళ్తుంటే మధ్యలో ఇలా చెరువు ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెళ్తుంటే కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంటుంది. ఫైనల్గా మేమైతే రీచ్ అయ్యాం టెంపుల్కి. ఇక్కడ ఈ ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆదినారాయణ స్వామివారు మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయానికైతే 1000 ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. తమిళనాడులోని కంచిలో ఉన్న విధంగానే ఇక్కడ కొడకంచిలో కూడా వెండి బల్లి, బంగారు బల్లి మనకి స్పర్శ దర్శనం ఇస్తున్నాయి. మన పెద్దలు చెప్పిన విధంగా కంచికి వెళ్ళలేని వారు కొడకంచిలో దర్శనం చేసుకుంటే బల్లి దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయని అంటారు కదా. సో ఆ విధంగా ఇక్కడికి ఏదన్నా ఉంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం వల్ల అంతా మంచి జరుగుతుంది. చాలా ఏళ్ళ కింద కట్టిన గుడి కాబట్టి చూస్తుంటే మనకు తెలిసిపోతుంది పాత కట్టడం అని. గోపురం చాలా పెద్దదిగా ఉంటుంది. గోపురం పైన కనిపించే ప్రతి ఒక్క శిల్పం చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది. ద్వారం 8 అడుగుల ఎత్తులో ఉంది. ద్వారంకున్న డోర్లు కూడా ఎంత బాగున్నాయో తెలుసా నాకు. నేనైతే అక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది లొకేషన్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కోనేరు ఉంటుంది. కోనేరు కూడా మంచి స్పాట్ అది ఫొటోస్కి కానీ చాలా బాగా నచ్చింది నాకు. అందరూ ఒకసారి ఈ టెంపుల్ని అయితే విజిట్ అవ్వాలి. ఇక్కడ కనిపించేది అది యాగాలు చేస్తారు కదా, యజ్ఞశాల అది. ఇది ఎగ్జిట్. దర్శనం చేసుకున్న తర్వాత ఈ మార్గంలో మనం కిందికి వస్తాం. ఆ పిల్లర్స్ దగ్గర అయితే అల్లుబండ అంటారు కదా, అది కూడా ఉంది. సో నేను ఇంక అక్కడికి వెళ్ళలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు పైకి వెళ్ళిపోయారని. ఎంట్రన్స్ చూపిస్తానండి. ఇది ఎంట్రన్స్. ఎంత బాగుంది కదా అసలు టెంపుల్. ఆ అల్లుబండని వీడియో తీయలేకపోయాను నేను. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో తీసి ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మా పిల్లలు పిలుస్తున్నారని నేను ఫాస్ట్ ఫాస్ట్గా పై దర్శనానికి వెళ్ళిపోయాను. పంతులు గారు టెంపుల్ క్లోజ్ చేసే టైం అయింది, ఈవినింగ్ వెళ్ళాం కదా, సో ఫాస్ట్గా వెళ్ళిపోయాము. అండ్ చూడండి ఎంత బాగుందో అసలు టెంపుల్ మొత్తం ప్రశాంతంగా పూజలు చేసుకోవడానికి, ధ్యానం చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో 2 ధ్వజస్తంభాలు ఉంటాయి. ఫస్ట్ ఉన్నదేమో పాత స్తంభం, అది సెకండ్ ఫ్లోర్ వరకు ఉంటుంది. మనం టెంపుల్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, సెకండ్ ఫ్లోర్ వరకు ఉంటుంది. ఇంకోటి ఏమో ఫస్ట్ ఫ్లోర్ వరకు ఉంటుంది, మనకు ఈజీగా కనిపిస్తుంటుంది. చూడండి ద్వారాలు ఎంత చిన్నగా ఉన్నాయో. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు అర్చన చేయిస్తున్నారు, అందుకే నేను త్వరగా నన్ను పైకి వచ్చేయమని నేను పైకి వచ్చేసాను. మా బాబు, మా వదిన ఏమో నన్ను వీడియో తీయొద్దని చెప్తుంది.
శాశ్వతకం నారాయణ మహాతేజం.
మా అత్తయ్య నేను. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. వెండి బల్లి, బంగారు బల్లిని కూడా టచ్ చేసాము. దర్శనం బాగా జరిగింది. అర్చన చేయించుకున్నాం. కొంచెం లేట్ అయినా మేము గుడి క్లోజ్ అయిన తర్వాత వెళ్ళాల్సి వస్తుండే. టైంకి రీచ్ అయ్యాము. ఇంకా అర్చన చేయించుకోవడానికి కుదిరింది. ఈ బండిని స్వామివారు వెలిసిన బండ. గోపురం ఎంత బాగా కనిపిస్తుందో ఇక్కడ నుంచి. మళ్ళీ కోనేరు దగ్గరకు వచ్చాము ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి. కోనేరులో వాటర్ చాలా తక్కువ ఉన్నాయి, కానీ చూడడానికి మాత్రం చాలా ప్రశాంతంగా మంచి. నాకు తెలియకుండానే మా చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయి. వీలైనంత వరకు నేను అన్ని విజిట్ అయ్యి వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. నాకు ఆ ద్వారం నచ్చి నేను మళ్ళీ బయటకు వచ్చే ముందు ఫోటో తీసుకున్నాను. గోపురంకి ఆపోజిట్లో చెట్టు కింద అభయాంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అక్కడే బ్రహ్మసూత్ర లింగం కూడా ఉంది. అవి కూడా దర్శించుకున్నాము. చాలా పాత టెంపుల్ చూడండి, అసలు ఎంత పాతగా ఉందో చూడని వాళ్ళలో. శివలింగానికి మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు. స్పర్శ దర్శనం ఎంత బాగా చేసుకోవచ్చు చూడండి. శ్రావణ మాసంలో పూజలు చేసుకునేవారు, కోనేరులో దీపాలు వదిలేవాళ్ళు ఇక్కడికి వచ్చి పూజలు చేసుకోవచ్చు. వీలైనంత త్వరగా నేను అన్ని టెంపుల్స్, నా చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నీ నేను విజిట్ అయ్యి వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఈ తెలంగాణ కంచి టెంపుల్ చాలా బాగా నచ్చింది. ఇంకా మేము బయలుదేరాము ఇంటికి. లో కొన్ని టెంపుల్స్ అన్నీ విజిట్ అయ్యి మళ్ళీ శ్రావణంలో కూడా టెంపుల్స్ విజిట్ అయ్యి వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను. And thank you for watching my video. Please subscribe, like, comment and share.